ఓం శ్రీ మాత్రే నమః. మీనరాశి వారికి జూలై నెల పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై తేదీల్లో ఈ నాలుగు శుభవార్తలు తప్పకుండా వింటారు. ఈ పేరుతో ఉన్న స్త్రీ కారణంగా మీరు జాక్పాట్ కొట్టబోతున్నారు. నమ్మలేని రాజయోగం, మీకు కలలో కూడా ఊహించలేని మార్పులు, పెను మార్పులు మీరు మీ జీవితంలో చూస్తారు అని చెప్పడంలో సందేహం అయితే లేదండి. అసలు మీనరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతుంది, వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి పరిణామాలు, మార్పులు ఏ విధంగా ఉంటాయి, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. నెంబర్ వన్ వశీకరణ మాంత్రికుడు. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, కుటుంబ సమస్యలు, భార్యాభర్తల గొడవలు, గృహం, స్థలం సమస్యలు, కళ్యాణ దోషములు పరిష్కరింపబడును. దుష్టశక్తులు తీయబడును, నాగదోషం తీయబడును, నాగబంధన, గుప్త నిధులు, ధనం, లంకె బిందెల కొరకు గురువు గారిని సంప్రదించండి. కోరుకున్న వారిని మీ దగ్గరకు చేర్చాలా అంజనం వేసి చూడబడును. గురువు గారి phone number eight zero nine six double four eight five two five. గురువుగారి నెంబర్కు కాల్ చేసి మీ సమస్యలకి పరిష్కారం తెలుసుకోండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ మీనరాశి వారి గురించి పూర్తి విషయాలు అయితే క్లియర్గా తెలుసుకుందాం. మీనరాశి వారు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయం అంతా కూడా చక్కటి అనుకూలమైన వాతావరణం కనిపిస్తుంది. మీ జీవితం మునుపెన్నడూ కూడా చూడని రీతిలో ఈ సమయంలో మార్పులు రాబోతుంది. మీరు మట్టి పట్టుకున్న బంగారం వలె మారిపోతుంది. పూర్వభద్ర నాలుగవ పాదము, ఉత్తరాభద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. ఈ రాశి వారికి అధిపతి గురువు. ఈ రాశి రాశి చక్రంలో చివరిది. మీనరాశిని శరీరాశి, ద్విస్వభావ రాశి, జలతత్వ రాశి అని పిలుస్తారు. మీనరాశి వారికి ఈ సమయం అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది అధికంగా ఉంటుంది. మీరు ఏ పని చేపట్టినా సరే ఆ పనిలో విజయాన్ని సాధిస్తారు. మీ జీవితం అయితే పూర్తిగా మారిపోతుంది. కర్మసిద్ధి ఉంది. ధైర్యంతో ముందడుగు వేసి అనుకున్న పనిని పూర్తి చేయగలుగుతారు. సమయానికి నిద్రాహారాలు తప్పనిసరిగా ఉండాలి. బద్ధకాన్ని దరిచేరనియ్యకండి. శ్రీ వెంకటేశ్వర స్వామివారి సందర్శనం శుభప్రదం. మంచి బుద్ధి బలంతో పనులను ప్రారంభించండి. మనోబలంతో చక్కటి నిర్ణయాలు తీసుకుని వాటిని మీరు అమలు చేస్తే చాలా మేలు జరుగుతుంది. ఉద్యోగ ఫలితం మీకు అనుకూలంగా ఉంటుంది. వ్యాపారంలో ఎటువంటి నూతన ప్రయత్నాలు కూడా చేయకూడదు. ఆర్థికపరమైన విషయాలైతే అనుకూలంగా ఉంటాయి. మీ నిరంతర సాధన మీకు మేలును చేస్తుంది. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ వహించండి. శ్రీ సూర్యనారాయణ స్వామి వారిని స్మరించాలి. మీకు అన్ని విధాలుగా కూడా మేలు జరుగుతుంది అని చెప్పడంలో సందేహం లేదు. మీ జీవితం అయితే ఈ సమయంలో మీరు మునుపటి వరకు కూడా మీరు పడిన ఆటంకాలన్నింటి నుండి కూడా మీకు పూర్తి విముక్తి అయితే కలుగుతుంది. ఉన్నత స్థాయి చేరుకుంటారు. డబ్బుకు ఈ సమయంలో మీకు లోటు అనేది కనిపించదు. ఈ మీనరాశి వారికి ఈ జూలై నెల రెండు వేల ఇరవై ఐదు ఒక ముఖ్యమైన సవాలుతో కూడినటువంటి మాసంగా మనం చెప్పవచ్చు. పని భారం కూడా మీకు విపరీతంగానే కనిపిస్తుంది. ప్రతి పనిలోనూ అడ్డంకులు, జాప్యాలు కూడా ఎదురయ్యే సూచనలు ఉన్నాయండి. ఈ సమయంలో మీకు అత్యంత ఊరటనిచ్చే అంశం మీ కుటుంబ జీవితం మాత్రమే. మీ రాశి అధిపతి సుఖస్థానాధిపతి అయిన గురువు నాలుగు ఇంట్లో ఉండడం అంటే హంసయోగం ఒక అద్భుతమైన యోగము. కుటుంబ సభ్యుల నుండి, ముఖ్యంగా తల్లిగారి నుండి మీకు పూర్తి మద్దతు కూడా ఉంటుంది. ఇంట్లో ప్రశాంతమైన ఆధ్యాత్మికమైనటువంటి వాతావరణం నెలకొంటుంది. మీ సమస్యల నుండి సేద తీరడానికి మీ ఇల్లే మీకు ఒక కోటలాగా పనిచేస్తుంది. మీ జీవిత భాగస్వామి వారి యొక్క వృత్తిలో కూడా అభివృద్ధి సాధిస్తారు. పిల్లల విద్యలో రాణించే అవకాశాలు కూడా మీ జీవితంలో అధికంగానే ఉన్నాయని చెప్పడంలో సందేహం అయితే లేదండి. మీనరాశి వ్యాపారస్తులకు ఇది చాలా నెమ్మదిగా సాగే మాసంగా చెప్పాలి. శని ప్రభావం కారణంగా ప్రతి పనిలోనూ జాప్యము మరియు రాహు ప్రభావం చేత ఊహించని ఖర్చులు కూడా కలుగుతాయి. లాభాలు ఆశించిన స్థాయిలో అయితే ఉండలేవు. వ్యాపార విస్తరణ లేదా కొత్త పెట్టుబడులకు ఇది ఏమాత్రము కూడా అనుకూలమైతే కాదండి. విద్యార్థులకు ఈ సమయం మిశ్రమ ఫలితాలు కూడా అందిస్తుందని చెప్పడంలో సందేహం లేదు. చూసారు కదండి, మీనరాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు అనేవి కూడా ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా తెలుసుకుందాం. మీనరాశి పూర్వభద్ర నాలుగవ పాదంలో జన్మించిన వారు చాలా అదృష్టవంతులు. అందమైన గంభీరమైన రూపం కలవారుగా ఉంటారు. ఉత్తరభద్ర నక్షత్రంలో జన్మించిన వారు చక్కటి సుందరమైనటువంటి రూపము, సద్గుణ గుణాలతో పాటు ధర్మమును కూడా తెలిసి ఉంటారు. శత్రునాశనం చేయవారు కాను, సుఖ జీవితానికి వీరు అలవాటు పడిన వారుగాను ఉంటారు. అయితే ఉత్తరభద్ర ఒకటో పాదంలో జన్మించిన వారు తొందరపాటు నిర్ణయాలు తీసుకున్నట్టు ఇతరులపైన అధికారం చెలాయించే నైజాన్ని కూడా కలిగి ఉంటారు. ఉత్తరభద్ర రెండో పాదంలో జన్మించిన వారు చాలా అదృష్టవంతులు, గొప్పవారు, పండితులు వీరితో స్నేహం చేస్తారు. జ్యోతిష పరిచయం కూడా వీరికి ఉంటుంది. రాజకీయ ప్రవేశం కూడా చేస్తారు. ఉత్తరభద్ర మూడో పాదంలో జన్మించిన వారు కళా నైపుణ్యం కలవారుగా ఉంటారు. పరస్త్రీ సాంగత్యం కోరుకుంటారు. వీరికి దైవభక్తి హెచ్చుగా ఉంటుంది. కార్యసూర్యులని కూడా చెప్పాలి. ఉత్తరభద్ర నాలుగో పాదంలో జన్మించిన వారు ప్రజలను ఆకట్టుకునే మనస్తత్వాన్ని కలవారుగా ఉంటారు. చాలా చాతుర్యంగా మాట్లాడతారు. రేవతి నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారు అందరూ గౌరవం పొందుతారు. చాలా అదృష్టవంతులు. సుఖ జీవితానికి వీరు అలవాటు పడతారు. రేవతి నక్షత్రం నాలుగో పాదంలో జన్మించిన వారు పాప పనులు చేయడంలో వీరికి అధికమైన ఆసక్తి ఉంటుంది. పరస్త్రీ సాంగత్యం ఉంటుంది. తమ కుటుంబం మీద కాకుండా ఇతరులపైన ఆసక్తి అధికంగా ఉంటుంది. రేవతి నక్షత్రం మూడో పాదంలో జన్మించిన వారు అందమైన రూపం కలవారుగా ఉంటారు. పాప పనులు చేయడంలో అధికమైన ఆసక్తి ఉంటుంది. రేవతి నక్షత్రం నాలుగో పాదంలో జన్మించిన వారికి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. మంచి స్వభావాన్ని కలవారుగా ఉంటారు. దైవభక్తి హెచ్చుగా ఉంటుంది. పెద్దలంటే వీరిలో గౌరవం కూడా అధికంగా ఉంటుంది. ఈ రాశి వారు స్వసిద్ధంగా చాలా మంచివారు. ఏ విషయాన్ని కూడా రహస్యంగా దాచుకునే ఆలోచన వీరికి ఉండదు. రహస్యంగా దాచుకోవడం వీరికి చేత కాదని కూడా చెప్పాలి. ఇతరులకు అపకారం తలపెట్టడం, కుట్రలు పొందడం వీరికి ఏమాత్రమూ చేత కాదు. వీరు చూడడానికి ఆవేశపరులుగా కనిపిస్తారు, కానీ వీరికి దుష్టబుద్ధి ఏమాత్రమూ ఉండదు. వీరికి ఎవరిపైనైనా కోపం వస్తే వారిలో వారే బాధపడతారు, కానీ అవతల వ్యక్తి మీద కక్ష మాత్రము తీర్చుకోరు.
దుష్టులు కూడా మంచివారుగా మార్చడానికి వీరు ప్రయత్నం చేస్తారు. ఇదే వీరి గొప్ప గుణము. ఈ రాశి వారికి చేతులు పాదాలు పుష్టికరంగా ఉంటాయి. మెత్తని అందమైన తల వెంట్రుకలు కలిగి ఉంటారు. వీరు తమ ఆలోచనలను ఎప్పటికప్పుడు మార్చుకుంటూ ఉంటారు. నిలకడ అనేది వీరి ఆలోచనలో ఉండదు. చాలా భయపడుతూ ఉంటారు. కవిత రచన అంటే కూడా వీరికి చాలా ఇష్టం. ఎప్పుడూ కూడా ఏదో ఒక పని చేస్తూ ప్రశాంతమైన జీవితం లేకుండా చేసుకుంటారు. అలా లేకపోతే వీరికి ఏమీ తోచదు. ఏదైనా పని చేయాలి అని అనుకున్నట్లయితే వీరికి ఎవరైనా సరే తోడు ఉండాలి. ఒక్కరు స్వతంత్రంగా ఏ పనిని చేయలేరు. మొదలుపెట్టిన పని పూర్తి చేసే వరకు వీరికి నమ్మకం ఉండదు. ఈ రాశి వారికి మానసిక ఆందోళనలు అధికంగా ఉంటాయి. పనులను వేగంగా చేయాలనే ఆలోచన ఎంతగా అయితే ఉంటుందో అంత త్వరగా వీరి ఆలోచనలు మార్చుకుంటూ ఉంటారు. ఏ విషయంలోనైనా లోతుగా పరిశీలించే తత్వం అయితే వీరిలో ఉండదు. పై పైన చూసి నిర్ణయాలను తీసుకుంటుంటారు. ఈ రాశి వారికి విశ్రాంతి చాలా అవసరం. విశ్రాంతి లేకపోతే పనులను వీరు సమర్థవంతంగా నిర్వహించలేరు. తొందరగా అలసిపోయే మనస్తత్వాన్ని వీరు కలవారుగా ఉంటారు. ఈ రాశి వారిపైన స్త్రీల ప్రభావం కూడా అధికంగా ఉంటుంది. వీరి జీవితంలో ప్రవేశించే స్త్రీ ఉత్తమురాలైతే వీరి జీవితం చాలా ఆనందంగా ఉంటుంది. సంసార జీవితం వీరికి చాలా ఆనందాన్ని కూడా కలిగిస్తుంది. ఈ రాశి వారికి శారీరక అనారోగ్యం కన్నా మానసిక అనారోగ్యం అధికంగా ఉంటుంది. అనేక విషయాల్లో మానసికంగా ఆందోళన చెందుతారు. శారీరకంగా చాలా దృఢంగా ఉన్నప్పటికీ పనులు చేయడంలో వీరు కంగారు పడతారు. పనులను ఎక్కువగా తొందరగా అతివేగంగా చేయడం వలన వీరు అలసిపోతూ ఉంటారు. సాధారణంగా ఈ రాశిలో జన్మించిన వారు ప్రశాంత మనస్సును కలవారుగా ఉంటారు. చూసారు కదా, మీనరాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.